Audio Jungle.
Hi friends, welcome to my channel. Friends, box office వద్ద మన ప్రభాస్ అన్న నటించిన మూవీ kalki మూవీ ఎంత వసూలు చేసిందో చూద్దాం ఫ్రెండ్స్. నాగార్జున డైరెక్షన్ లో వచ్చిన మన రెబల్ స్టార్ ప్రభాస్ kalki మూవీ భారీ బడ్జెట్ తో అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది మైథోన్ సైన్స్ మూవీగా జూన్ 27న రిలీజ్ అయిన విషయం మనందరికి తెలుసు. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచి భారీ వసూలు అయితే సాధిస్తుంది ఫ్రెండ్స్. నార్త్ అమెరికాలో అత్యంత వేగంగా 100 కోట్ల గ్రాస్ అయితే సొంతం చేసుకున్న మూవీగా మన ఇండియన్ మూవీ అయితే గుర్తింపు వచ్చింది ఫ్రెండ్స్. ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టిస్తున్న మన ఇండియన్ మూవీ kalki మొదటి 5 రోజుల్లోనే దాదాపు 625 కోట్ల గ్రాస్ అయితే తెచ్చుకుంది ఫ్రెండ్స్. రిలీజ్ అయిన ప్రతి చోట ఈ మూవీ అయితే మంచి కలెక్షన్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మన తెలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరాది హిందీలోను కూడా సూపర్ అంటే సూపర్ దిమ్మ తిరిగిపోయే కలెక్షన్స్ అయితే సాధిస్తుంది ఫ్రెండ్స్. ఈ మూవీకి పాజిటివ్ టాక్ ఉండడంతో లాంగ్ రన్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే kalki మూవీలో ప్రభాస్ తో పాటు అమితాబ్ బచ్చన్ అండ్ కమల్ హాసన్, దీపికా పదుకొణె గారు ఇలా ముఖ్యమైన రోల్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ మూవీ క్లైమాక్స్ అయితే మరీ అరాచకం ఫ్రెండ్స్. దిమ్మ తిరిగిపోయేలా ఉండటంతో Prabhas fans and audience part 2 కోసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. kalkiకి సీక్వెల్ గా వస్తున్న పార్ట్ 2 పై చాలా పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మూవీలో Shobhan and Disha Patani, Saswata Chatterjee, Rajendra Prasad and Pashupati key role చేశారు. అయితే అర్జునుడిగా క్యామియో రోల్ లో విజయ్ దేవరకొండ యాక్ట్ చేశారు భయ్య. అలాగే ఎస్ఎస్ రాజమౌళి గారు అండ్ ఆర్జీవి గారు అండ్ దుల్కర్ సల్మాన్ అండ్ మృణాల్ ఠాకూర్, మాళవిక నాయర్ కూడా క్యామియోలో రోల్ చేశారు ఫ్రెండ్స్. అయితే ఆడియన్స్ మన ఇండియన్ మూవీని మరో స్థాయికి తీసుకెళ్లినందుకు నాగార్జున డైరెక్షన్ కి మెచ్చుకున్నారు. అయితే kalki మూవీలో మొహం కనిపించకపోయినా ఆడియన్స్ ని పిచ్చెక్కించే క్యారెక్టర్ శ్రీకృష్ణుడి క్యారెక్టర్ ఫ్రెండ్స్. అయితే కృష్ణుడు కనిపించకపోయినా బ్యాక్గ్రౌండ్ వాయిస్ తో ఇచ్చి పడేశారు ఫ్రెండ్స్. ఇంతకీ ఆ వాయిస్ ఎవరిదో చూద్దామా? అదే ఫ్రెండ్స్, కార్తీ నటించిన ఖైదీ మూవీలో విలన్ క్యారెక్టర్ చేశారు, అదే అర్జున్ దాస్. అలాగే బుట్టబొమ్మలో సెకండ్ హీరోగా కూడా నటించారు. అయితే అర్జున్ దాస్ వాయిస్ కి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మరి kalki మూవీ మీలో ఎంతమంది చూసారు? మీకు ఏమనిపించింది? కింద కామెంట్స్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని ట్రెండింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. జై హింద్.